కట్టలు తెంచుకున్న అభిమానం కట్టెల మీదికి వెళ్ళింది. బెంగళూరు నగరంలోని చిన్నస్వామి స్టేడియం సమీపంలో తొక్కిసలాట జరిగి పదకొండు మందికి పైగా చనిపోయారు. దాదాపు యాభై మందికి పైగా గాయపడ్డారు. పద్దెనిమిది ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ ఎట్టకేలకు ఐపీఎల్ ట్రోఫీని సాధించింది royal Challengers Bengaluru. Cup R C B సొంతమైన క్షణం నుంచి బెంగళూరులో సంబరాలు మిన్నంటాయి. రాత్రంతా బెంగళూరు నగరం నిద్రపోలేదు. తర్వాతి రోజు ఆర్సీబీ ఆటగాళ్ళు సొంత గడ్డకు వస్తూ ఉండడంతో విజయోత్సవాలు ఇంకా గొప్పగా చేసుకోవాలనుకున్నారు అభిమానులు. ఇందుకు ఏర్పాట్లు కూడా బాగానే జరిగాయి. కానీ చిన్నస్వామి స్టేడియం దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట వల్ల పదకొండు మంది మరణించారు. అయితే అప్పటికే బుధవారం మధ్యాహ్నానికే M G road, church street, Vidhana Soudha వరకు దాదాపు రెండు లక్షల మంది అభిమానులు చేరుకున్నారని ఓ అంచనా. ఈ అంచనా పోలీసుల అంచనాను మించిపోయి వారి చేయి దాటిపోయింది. అదే సమయంలో ఏడో నంబర్ గేటు దగ్గర విపరీతమైనటువంటి అభిమానులు చేరిక, వర్షం రావడం, ఫ్రీ టికెట్లు ఇస్తున్నారని పుకార్లు రావడం, స్టేడియం లోపల చాలామంది అభిమానులు చేర చేరడంతో అక్కడ ఉన్నటువంటి కాలువ పైకప్పు కూలడం, ఇవన్నీ ఒకటేసారిగా జరిగాయి. మరోవైపు కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ కారణమని, మరోవైపు కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమని, ఇంకోవైపు వారి మధ్య సమన్వయ లోపమే ఈ సంఘటనలు జరగడానికి కారణమని విమర్శలు వస్తూ ఉన్నాయి.